Hi friends, welcome back to our channel. Friends, A P D S C అభ్యర్థులకైతే అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. ఏపీ డిఎస్సి అభ్యర్థులకైతే నియామక పత్రాలు స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అందజేయనున్నారు. అయితే ఎప్పుడు ఈ నియామక పత్రాలు అభ్యర్థులకు అందజేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో వెళ్ళినట్లయితే డిఎస్సి అభ్యర్థులకు సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా నియామక పత్రాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సిలో అర్హత సాధించిన అభ్యర్థులకు ఈ నెల పంతొమ్మిది తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు నియామక పత్రాలు అందజేయనున్నట్లు సమాచారం. వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయం సమీపంలో ఈ కార్యక్రమం అయితే జరగనుంది. నిన్న విద్యాశాఖ సెక్రటరీ కోన శశిధర్తో పాటు పలువురు ఉన్నతాధికారులు ఆ ప్రదేశాన్ని పరిశీలించి ఏర్పాట్లపై చర్చించినట్లు తెలుస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో ఈ నెల పంతొమ్మిది తారీఖున ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ నియామక పత్రాలు అయితే సీఎం చంద్రబాబు నాయుడు స్వ స్వయంగానైతే అందజేయనున్నారు.